నేను ఆ మాట కూడా చెప్పాను, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చి.
హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో తల్లికి వందనం annadata sukhibhava పథకానికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి అర్హులైన రైతుల ఖాతాల్లో, అర్హులైన తల్లుల ఖాతాల్లో డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా మొదటిసారి కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే annadata sukhibhava తల్లికి వందనం పథకం అమలుపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. అన్నమయ్య జిల్లా రాయచోట్లో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో చంద్రబాబు గారు పాల్గొన్నారు. అనంతరం రాయచోటి సభలో మాట్లాడిన చంద్రబాబు annadata sukhibhava తల్లికి వందనం పథకాలను ఎప్పటి నుంచి అమలు చేస్తామనే దానిపై క్లారిటీ అయితే ఇచ్చేశారు. మే నెల నుంచి annadata sukhibhava కింద రైతులకు 20,000 రూపాయలు ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామన్న చంద్రబాబు కేంద్రం ఇచ్చే నిధులతో కలిపి annadata sukhibhava కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు. అలాగే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు గారు హామీ అయితే ఇచ్చారు. జూన్ నెలలో పాఠశాలలు తెరిచే లోపే తల్లికి వందనం ఇస్తామని ప్రకటించడం జరిగింది. మరోవైపు వాట్సాప్ గవర్నెన్సీ ద్వారా పౌర సేవలు అందిస్తున్న విషయాన్ని చంద్రబాబు గారు గుర్తు చేశారు. ఒకప్పుడు ఈ గవర్నెన్స్ అన్నామని, ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ అంటున్నామని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఒకప్పుడు ప్రజల వద్దకు పాలన అయితే ఇప్పుడు ప్రజల చేతిలోనే పాలన వచ్చేసిందని, మనమిత్రతో అనేక సేవలు వాట్సాప్ ద్వారా అందుబాటులోకి వచ్చాయన్నారు. మరోవైపు సైబర్ హుడ్ కాన్సెప్ట్ కింద 5 నుంచి 10 మంది ఉద్యోగులు ఒకే చోట కలిసి పనిచేసేలా వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు చంద్రబాబు గారు. ఇక టెక్ టవర్లు, కోవర్కింగ్ స్పేస్లను ఏర్పాటు చేస్తామని చంద్రబాబు గ్లోబల్ కాంపిటేటివ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయనట్లు తెలపడం జరిగింది. ఇక అలానే రాష్ట్రంలో కరువు అనే మాటకు తావు లేకుండా పోలవరం నుంచి బనకచర్ల వరకు, గోదావరి నుంచి పెన్నా వరకు అనుసంధానం చేస్తామని చంద్రబాబు తెలిపారు. ఏపీకి పెప్సికో, వాల్మార్ట్లు, అలానే డిపి వరల్డ్ లాంటి అనేక కార్పొరేట్ దిగ్గజాలను తీసుకొస్తున్నామని చంద్రబాబు చెప్పారు. 5 ప్రాంతాల్లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్స్ ఏర్పాటు చేయనట్లు వివరించారు. స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహిస్తామని, మీ ఊర్లోనే కూర్చొని మీరు నాలెడ్జ్ ఎకానమీలో పనిచేసే అవకాశాన్ని కల్పిస్తామని వివరించారు. అలాగే ఔత్సాహికులకు ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వంతో కలిసి ప్రోత్సాహకాలు అందిస్తామని చెప్పడమే జరిగింది. ఫ్రెండ్స్ విన్నారు కదా, మనకు త్వరలోనే మనకు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క తల్లికి వందనం తర్వాత annadata sukhibhava పథకాలకు సంబంధించి మే నెల నుంచి 20,000 రూపాయలు కల్పిస్తూ ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఇచ్చే అమౌంట్ ఏదైతే ఉందో, అలానే మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఏదైతే ఇచ్చే అమౌంట్ ఉందో మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇస్తామని చెప్తూ ఉన్నారు. అంతేకాదు మనకు ఇక తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు అనేవి మనకు జూన్ నెలలో మనకు పాఠశాల అనేవి రీఓపెన్ చేస్తారన్నమాట. సమ్మర్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళ ఖాతాలు ఇస్తామని మనకు చెప్తూ ఉన్నారన్నమాట. సో దీనిపై మీరేమనుకుంటున్నారో మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, డైలీ ఫాలో. Thanks for watching.